నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈ రోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం జరుగుతున్న క్యాండిడేట్స్ టోర్నమెంట్లో రౌండ్ త్రీలో గుకేష్కి నెపోమ్నియాచికి జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. గుకేష్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to D four, knight F six, pawn to C four, pawn to E six, pawn to G three, Catalan opening, pawn to D five, bishop G two, pawn to C five, open Catalan, C captures D five, knight captures D five. ఇది రేర్ మూవ్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే టాప్ లెవెల్ గేమ్స్లో ఈ మూవ్స్ ఎప్పుడు ఆడరు. దీనికి గుకేష్ ఇచ్చిన response knight F three. Gukesh ఈ మూవ్ ఆడడానికి దాదాపు ఏడు నిమిషాలు తీసుకున్నారు ఈ పొజిషన్లో. C captures D four, Gukesh castles king side, bishop C five, knight captures D four, Nepo castles king side, knight B three, attacking the bishop, bishop back to E seven, pawn to E four, attacking the knight, knight B four. ఈ పొజిషన్లో క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకుంటే అది నెపోకే బెనిఫిట్ చేస్తుంది, ఎందుకంటే నెపో దగ్గర నైట్ సి టూ అనే మూవ్ ఉంది రుక్ని అటాక్ చేయడానికి. అందుకే ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన move knight C three, knight eight to C six, bishop E three. ఇప్పుడు నెపో క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేస్తారు. Queen captures D one, rook A captures D one. ఈ పొజిషన్లో కామన్ మూవ్స్ ఏంటి అంటే black pawn to E five ఇలా ఆడడం, లేకపోతే బి సిక్స్ ఇలా ఆడడం. ఇవి నోన్ మూవ్స్. కానీ ఈ పొజిషన్లో నెపో ఆడిన మూవ్ నైట్ ఈ ఫైవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు. దీన్ని సూడో టారాస్ అంటారు ఈ పొజిషన్ని. ఈ పొజిషన్లో నెపో ఐడియా ఏంటంటే తన నైట్ని ఇలా సి ఫోర్కి మూవ్ చేసుకోవడం. అప్పుడు ఈ త్రీలో ఉన్న బిషప్ని అలాగే బి టూలో ఉన్న పాన్ని ఇలా అటాక్ చేసినట్టు అవుతుంది. ఈ పొజిషన్లో వైట్ కానీ ఎఫ్ టూలో ఉన్న పాన్ని ఇలా ఎఫ్ ఫోర్కి పుష్ చేశారనుకోండి, అప్పుడు జీ టూలో ఉన్న బిషప్ ఒక స్ట్రాంగ్ అటాకింగ్ పీస్గా మారిపోతుంది. దీనికి గుకేష్ ఇచ్చిన response pawn to A three, knight B to C six, pawn to F four, attacking the knight, knight C four, attacking the bishop and the B two pawn, bishop back to C one, pawn to F six. ఈ పొజిషన్లో వైట్ ఈ ఫోర్లో ఉన్న పాన్ ఇలా ఈ ఫైవ్కి పుష్ చేశారనుకోండి, అప్పుడు బ్లాక్ ఎఫ్ సిక్స్లో ఉన్న పాన్ ఇలా ఎఫ్ ఫైవ్కి పుష్ చేస్తారు. అలా కాకుండా ఈ పొజిషన్లో వైట్ ఎఫ్ ఫోర్లో ఉన్న పాన్ని ఇలా ఎఫ్ ఫైవ్కి పుష్ చేశారనుకోండి, అప్పుడు బ్లాక్ ఈ సిక్స్లో ఉన్న పాన్ని ఇలా ఈ ఫైవ్కి పుష్ చేస్తారు. దీనికి గుకేష్ ఇచ్చిన response rook F to E one, rook B eight. ఈ మూవ్తో నెపో ఏం చేశారంటే జీ టూలోనే బిషప్ లాంగ్ డయాగ్నల్ నుంచి ఇలా మూవ్ అయిపోయారు. దీనికి గుకేష్ ఇచ్చిన response bishop back to F one, knight back to D six, knight B five, offering to exchange knights. Nepo ఈ ఆఫర్ని యాక్సెప్ట్ చేస్తారు.
Knight captures b five, bishop captures b five, king f seven. King position improve చేస్తున్నారు Nepo. Bishop e three, pawn to a six, attacking the bishop, bishop e two, pawn to b five. ఈ పొజిషన్ లో ఇద్దరి దగ్గర బిషప్ పేర్స్ ఉన్నాయి, కానీ నెపోకి సి ఎయిట్ లో ఉన్న బిషప్ ని యాక్టివేట్ చేసుకోవడం కొంచెం కష్టం. ఈ పొజిషన్ లో గుకేష్ బిషప్ ని సి ఫైవ్ కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop c five, bishop capture c five, check, knight capture c five. ఈ పొజిషన్ లో సి ఫైవ్ లో ఉన్న నైట్ చాలా స్క్వేర్స్ ని కంట్రోల్ చేస్తుంది. ఈ స్క్వేర్ ని కంట్రోల్ చేస్తుంది, ఈ స్క్వేర్ ని కంట్రోల్ చేస్తుంది, అలాగే ఈ స్క్వేర్ ని, ఈ స్క్వేర్ ని, ఈ స్క్వేర్ ని, ఈ స్క్వేర్ ని, ఈ స్క్వేర్ ని కూడా కంట్రోల్ చేస్తుంది, అలాగే ఈ స్క్వేర్ ని కూడా కంట్రోల్ చేస్తుంది. బ్యాక్ కి వెళ్తున్నాం. దీనికి గుకేష్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ సి ఫైవ్. ఈ పొజిషన్ లో నెపో సి ఎయిట్ లో ఉన్న బిషప్ ని యాక్టివేట్ చేయడం కొంచెం కష్టం. ఎప్పుడు దాకా అంటే సి ఫైవ్ లో ఉన్న ఈ నైట్ క్యాప్చర్ అయిపోయేంత వరకు నెపో తన సి ఎయిట్ లో ఉన్న బిషప్ ని యాక్టివేట్ చేయలేరు. అందుకే ఈ పొజిషన్ లో నెపో ఆడిన move rook d eight, offering to exchange rooks. Gukesh ఆ ఆఫర్ ని యాక్సెప్ట్ చేస్తారు. Rook captures d eight, bishop captures d eight, rook c one. ఈ పొజిషన్ వచ్చినప్పటికల్లా గుకేష్ క్లాక్ లో టైం ట్వంటీ మినిట్స్ కి పడిపోయింది, కానీ నెపో క్లాక్ లో టైం గంటకు పైనే ఉంది. కాబట్టి టైం పరంగా చూస్తే నెపోయే బెటర్ గా ఉన్నారు. ఈ పొజిషన్ లో Nepo knight a five move ఆడితే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight a five, king f two, knight c four, bishop capture c four, b capture c four, bishop d four. ఇప్పుడు డి ఫోర్ లో ఉన్న బిషప్ బి టూ పాన్ ని ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే ఇప్పుడు ఎలా లేదనుకున్నా సి ఫోర్ లో ఉన్న పాన్ ఎగిరిపోద్ది, ఎందుకంటే గుకేష్ ఇలా క్యాప్చర్ చేస్తారు. బ్యాక్ కి వెళ్తున్నాం. దీనికి నెపో ఇచ్చిన response bishop b six, king f two, bishop capture c five. Nepo Gukesh knight కోసం తన బిషప్ ని సాక్రిఫైస్ చేశారు. Bishop capture C five. ఇప్పుడు నెపో తన లైట్ కలర్ బిషప్ ని డెవలప్ చేస్తారు. Bishop b seven, king e three, rook d eight. ఇప్పుడు నెపో యొక్క డి ఎయిట్ లో ఉన్న రుక్ డి ఫైవ్ అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఈ పొజిషన్ లో గుకేష్ కి బెస్ట్ మూవ్ ఏంటి అంటే పాన్ టు ఏ ఫోర్. అప్పుడు నెపో ఇలా క్యాప్చర్ చేయాల్సి వస్తుంది. B captures a four, rook c four. ఇప్పుడు ఎలా లేదనుకున్నా గుకేష్ ఈ పొజిషన్ లో ఏ ఫోర్ లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేస్తారు. అలాగే ఏ ఫోర్ లో ఉన్న పాన్ ని క్యాప్చర్ చేసిన తర్వాత బిషప్ తో ఏ సిక్స్ లో ఉన్న పాన్ ని కూడా ఇలా క్యాప్చర్ చేసేయొచ్చు. అప్పుడు గుకేష్ ఒక పాన్ అప్ లోకి వెళ్ళిపోతారు. బ్యాక్ కి వెళ్తున్నాం.
దీనికి గుకేష్ ఇచ్చిన response bishop B six, attacking the D eight rook, rook D seven, rook D one. ఇప్పుడు నెపో రుక్స్ ని ఎక్స్చేంజ్ చేస్తారు. Rook captures D one, bishop captures D one, pawn to G six, bishop C five, pawn to H five, pawn to B three, bishop C eight, pawn to A four. ఈ మూవ్ తో గుకేష్ క్వీన్ సైడ్ ప్రెజర్ పెడుతున్నారు. Pawn to E five, A captures B five, A captures B five, pawn to F five, king G seven. ఈ పొజిషన్ లో నెపో గాని తన జీ పాన్ తో ఎఫ్ ఫైవ్ లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేశారంటే అప్పుడు గుకేష్ సింపుల్ గా తన బిషప్ తో హెచ్ ఫైవ్ లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేస్తారు. దీనికి గుకేష్ ఇచ్చిన response F captures G six, bishop G four. ఈ పొజిషన్ లో గుకేష్ గాని తన బిషప్ తో జీ ఫోర్ లో ఉన్న బిషప్ ని ఇలా క్యాప్చర్ చేశారనుకోండి, బిషప్ క్యాప్చర్స్ జీ ఫోర్, అప్పుడు నెపో తన హెచ్ పాన్ తో రీక్యాప్చర్ చేస్తారు. H captures G four. చూడండి, బ్లాక్ పాన్స్ ఈ స్క్వేర్స్ ని అలాగే ఈ స్క్వేర్ ని కూడా కంట్రోల్ చేస్తున్నాయి కాబట్టి కింగ్ ఇలా రాలేదు. అలాగే ఈ పొజిషన్ లో నెపో ఎలా లేదనుకున్నా జీ సిక్స్ లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేస్తారు. అప్పుడు గెలుపు కోసం ఆడుతుంది గుకేష్ కాదు నెపో అన్నట్టు మారిపోతుంది గేమ్. బ్యాక్ కి వెళ్తున్నాం. దీనికి గుకేష్ ఇచ్చిన response bishop C two, bishop E six, king D two. ఈ పొజిషన్ లో గుకేష్ కి ఒకవేళ అంటే టైం కంట్రోల్ రీచ్ అయిన తర్వాత ఎన్ని మినిట్స్ యాడ్ అవ్వాలో అన్ని మినిట్స్ తన క్లాక్ లో యాడ్ అయిపోయాయి. కానీ ఇంకా టైం కంట్రోల్ రీచ్ అవ్వడానికి టూ మూవ్స్ ఉన్నాయి. అందుకే నెపో ఈ పొజిషన్ లో ఆర్బిటర్ ని పిలిచి ఏంటిలా ఆడితే ఆర్బిటర్ మాత్రం గేమ్ ని కంటిన్యూ చేయమన్నారు. ఈ పొజిషన్ లో నెపో ఆడిన move pawn to B four, bishop D one, king captures G six. ఈ పొజిషన్ లో గుకేష్ నెపో ఇద్దరు డ్రాకి ఒప్పుకుంటారు. రౌండ్ త్రీ తర్వాత పాయింట్స్ టేబుల్ ఇలా ఉంది. ఫాబియానో కారువానా, ఇయన్ నెపోమ్నాచి అలాగే గుకేష్ ఈ ముగ్గురు టూ పాయింట్స్ తో ఫస్ట్ ప్లేస్ లో ఉన్నారు. అలాగే Praggnanandhaa, Vidit one point five points తో సెకండ్ ప్లేస్ లో ఉన్నారు. అలాగే హికారు, అబసవ్, ఫిరుజా ఈ ముగ్గురు వన్ పాయింట్స్ తో థర్డ్ ప్లేస్ లో ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఈ వీడియో. ఈ సంవత్సరం జరుగుతున్న క్యాండిడేట్స్ టోర్నమెంట్ లో రౌండ్ త్రీలో గుకేష్ కి నెపోమ్నాచికి మధ్య జరిగిన ఒక చెస్ మ్యాచ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.